Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
జగమంతటి పోషమ్మ జగములేలే తల్లివమ్మ, జగమంతటి పోషమ్మ జగములేలే కర్తవమ్మ.
జగమంతటి పోషమ్మ జగములేని తల్లివమ్మ, జగమంతటి పోషమ్మ జగములేని తల్లివమ్మ.
సిద్ధ సిద్ధారి బొమ్మ శివునాటి బిడ్డవమ్మ, నీ చిత్రము తలచుటాకు మేమెంతటి వారమమ్మ.
చిత్త చిత్తారివమ్మ శివునాడి బిడ్డవమ్మ, నీ చిత్రము తెలుసుటకు మేమెంతటి వారమమ్మ.
వార వారము నాడు ఆది వారము నాడు పచ్చి కొబ్బరితో నీ పూజలు చేసేదము తల్లి.
వార వారము నాడు ఆది వారము నాడు పచ్చి కొబ్బరితోని పూజలు చేసము తల్లి.
మమ్మ ధరించవమ్మ నిన్ను మరువలేము తల్లి, ఓరో ఓరకు గొప్ప పేరైన తల్లివమ్మ.
మమ్మ ధరించవమ్మ నిన్ను మరవలేము తల్లి, ఊరు ఊరి గొప్ప పేరైన తల్లివమ్మ.
సాటి ఎవ్వరు లేరు నేటిగా జగమందు, కాపాడు మా తల్లి కన్న కొడుకులమమ్మ.
సాటి ఎవ్వరు లేరు నీటిగా జగమందు, కాపాడు మా తల్లి కన్న కొడుకులమమ్మ.
ఈ దేశమున నుండి ఎలసేవ చెదివమ్మ, ఆగారము జాలాక అవతారమెత్తినావు.
అవతారమెత్తినవు ఏ దేశమున నుండి ఎలసి వచ్చితివమ్మ, ఆగరముదాలాగా అవతారమెత్తినవు.
ఆగారము జాలాక అవతారమెత్తినావు, ఈ యొక్క గ్రామములో బంగారు పోషమ్మ.
ఆగరము జాలాగా అవతారమెత్తినవు, adilabad గ్రామములో బంగారు పోషమ్మ.
Adilabad గ్రామములో బంగారు పోషమ్మ, పోషమ్మ వందురమ్మ పోలుకమ్మ వందురమ్మ.
adilabad గ్రామములో బంగారు పోషమ్మ, పోషమ్మ వందురమ్మ పోలుకమ్మ వందురమ్మ.
దగ్గులంబవని నిన్ను దండి మారి వందురమ్మ, సకుల జనులందరూ సల్లాబరిసేరు తల్లి.
కులమ్మ వన్నిమ్మ దండి వారి వందురమ్మ, సకల జనులందరూ సల్లవరిసేరు తల్లి.
మారి మారివె తల్లి నల్ల మారివె నీవు, నల్ల మారివె నీవు నలగొండ పోషమ్మ.
మారి మారి తల్లి నల్ల మారివ నీవు, నల్ల మారివ నీవు నలగొండ పోషమ్మ.
మదనర పోషవ్వ తల్లి మమ్ముల రక్షించవమ్మ, పాద పాదాన నీకు 10,000 వందనాలు.
పోషమ్మ తల్లి మమ్ముల రక్షించవమ్మ, పాద పాదాన నీకు 10,000 వందనాలు.
పాద పాదాన నీకు 10,000 వందనాలు బంగారి పాదాల నా భక్తి పోషమ్మ.
పాద పాదాల నీకు 10,000 వందనాలు బంగారు పాదాల ఓ బద్ది పోషమ్మ.
జనలోక మాతవాజి విగశాంతి కావమ్మ, కాపాడు మా తల్లి కన్న కొడుకులమమ్మ.
జనలోక మాతవయ్యే ఇక శాంతి కావమ్మ, కాపాడు మా తల్లి కన్న కొడుకులవమ్మ.
జగమంతటి పోషమ్మ జగములేలే తల్లివమ్మ, జగమంతటి పోషమ్మ జగములేలే తల్లి.
లేని తల్లివమ్మ జగమంతటి పోషమ్మ, జగములేని తల్లివమ్మ, జగమంతటి పోషమ్మ జగములేని తల్లివమ్మ. శ్రీ మందాత పంబాల కథ కథా గాయకులు గంపల రాజయ్య, గంపల తిరుపతి, చేర్ల కుమారు, గంపల కిషోరు. మా గ్రామం లోనివెల్లి గ్రామం, sirpur టి మండల్, జిల్లా ఆసిఫాబాద్. మందాత ప్రారంభం.
హరి హరి శరణమ్మ దేవి శంభోని దేవి దేవి అకలకోటి బ్రహ్మాండ జ్యోతి ఆనంద సోమారి వమ్మ దేవి నువ్వు ఏలేటి అపురము మధ్యమ యోగ పట్నంబో దేవి దేవి రాజుల పట్టినవా దేవి ఓరవ నీలో గంది దేవి మొక్కని రాజులా వట్టి మొక్కించుకున్నావా దేవి. అలనాటి మర్యాద మరి ఎట్లా ఉన్నది? ఆకాశవేణి తల్లి భూనాచారికి తల్లి ముగ్గురు కై మూలవన సగతి. అమ్మవారి ఏనాడు రాజుల పడుతుందో గడిచకే పొద్దు పోతుంది, గడిచకే తెల్లవారుతున్నది. ఎక్కడ ఏలేవారు దేవుడు ఎట్ట వేలుతున్నారు? వైకుంఠం లోపల వైకుంఠవాసుడు ఆది లక్ష్మీదేవులు ఏరి మంగమ్మ. ఇక ఎండికోట కైలాసము లోపల పార్వతి పరమేశ్వరి గంగదేవి. సత్యలోకమందు అటువంటి వనంగాని నాయన బ్రహ్మదేవుడు సరస్వతి శారదాంబ. మధుమయోగ పట్టము లోపల ఓముల పుట్టింది ఓంకారి శక్తి, మంత్రాలు పుట్టింది మాయల శక్తి, వాదిల పుట్టింది ఇది నాంచారి.
అవునవును.
ఇక ఈ దేవి ఉన్నది చూడు, ఓ ఈ మాయ ఉన్నది చూడు.
మాయ ఉన్నది
ఈ అకల్ల శగతేమో అఖండ జ్యోతేమో అఖండ జ్యోతేమో
ఆ కళ్ళ జగతేమో
అమ్మవారు ఆ విధంగా ఏడు అటువంటి మధ్య ఒక పట్టం లోపల ఉంటాంగానే ఒకనాటి మధ్యాహ్నం అటువంటి విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు లోకాల శంకరుడు ఏమంటున్నారు? విష్ణుదేవా బ్రహ్మదేవ, ఈ భూలోకమందు అటువంటి ఏ విధంగా జరుగుతున్నా మనం పోయేస్తామని చెప్పినారు.
అవునవును.
విష్ణుదేవుడు అటువంటి గరుడ వాహనం ఎక్కినాడు, బ్రహ్మదేవుడు హంసవాహనం ఎక్కినాడు, రాజా శంకరుడు నందివాహనం ఎక్కినాడు.
అవునవును.
ఇయ్యమొయ్యమొయ్య మౌనాలు కదా, ఇయ్యమోతాలు పెట్టి
మోతాలు పెట్టి
ఇయ భూలోకమందేమో దేవతలు ఎల్లీరి, దేవతలు ఎల్లీరి.
భూలోకమందేమో దేవతలు ఎల్లి, దేవతలు ఎల్లి.
భూలోకమందు అటువంటి కారణపడి లోపల ఏడు వస్తున్నారు. ఆ బ్రహ్మదేవుడు ఏమంటున్నాడు? అన్నయ్యా శంకరుడా, బల్లు బల్లు వైక బ్రహ్మనదులు పలికేయాల లోపల నా బ్రహ్మ పూజకు ఎంగిలి కాని ఉతకం కావాలని చెప్పినాడు.
ఆహా. అవును. ఆహా.
అప్పుడు పరమాత్ములో గల శంకరుడు వరగని శివాలోచన చేసి ఏమంటున్నాడు? ఎంగిలి కాని ఉతకం నాకు ఎట్ట దొరకాలని చెప్పి ఒక కలప వృక్షాల కింద విష్ణుదేవుని బ్రహ్మదేవుని కూర్చుండబెట్టినాడు.
అవునవును.
పరమాత్మ లోకాల శంకరుడు ఏ విధంగా వస్తున్నాడు? గనగన గన గన గంట పట్టి బొంబొమ్మ శంకురాధించుకుంటా కదా చేతులు పట్ట వాకన కదా సులం పట్టుకొని అడవి వారుంజామందు చత్రి మధ్యాహ్నమందు
అవునవును. అడవి వారుంజామందో చత్రి మధ్యాహ్నమందు
చల్ ఈ కరుంజాము కదా బ్రహ్మారుంజాము కదా
కరుంజాము కదా బ్రహ్మారుంజాము కదా.
కాకి గర్వన పోదు కరుణ పడి పిట్టు పురవణ పిరిగి వనము పుష్కబొత్తరాందు పోనము సల్లబొత్తరాజు వనము. కారణపడి పరమాత్ముడు వస్తున్నాడు. అచ్చే రావటం లోపల పటవండి పరమాత్ముడు కూడా ఏమున్నాయి తోవ లోపల 12 ఊడాల మరి వృక్షం ఉన్నది. ఆ మరి కింద ఏమున్నది? అది కరణాల పుట్టేమో కదా,
కిరణాల పుట్టే మగ,
కరణాల పుట్టేమో కదా.
కిరణాల పుట్టే మగ,
ఆ మర్రి కిందనే కరణాల పుట్టేమో, కరణాల పుట్టేమో.
అమరి కిందేమో కిరణాల పుట్టేమో కిరణాల పుట్టేమో.
ఆ మర్రి కింద కరణాల పుట్టి ఎరడమున్నాదు. కరణాల పుట్టని కన్ను చూడు పరమాత్ములో గల శంకరుడు కచ్చపాల చూపి కైమంత్రి పుట్టుమని జ్ఞానపట్టి ఓటో చల్లినాడు.
అవునవును.
ఆ చెర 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 చెక్క అయిపోటువంటి వైక నాయన పుట్టవనంగా ఆ పుట్టల గెలపటువంటి బంగారు కోనేరు పుట్టినాది.
అవునవును.
కోనేరు శంఖం లేని ఉతకం పుట్టినాది. ఆ ఉతకం పట్టుకొని పరమాత్ముడు నాయన ఇష్టదేవుడు బ్రహ్మదేవుని బయటికి వచ్చినాడు. అయ్యా బ్రహ్మదేవ, ఇదిగో నీ సంధ్యవందనాలు అభిషేకాలు పూజలు చేసుకోమని చెప్పినాడు.
ఆహా. అవునవును.
ఏనాడు భగవంతుడు చేసుకుంటున్నాడు. ఆ దినాడు వైకుంఠవాసుడు ఏమంటున్నాడు? అన్నయ్యా శంకరుడా, నాకు చాలా వరకు దూప దప్పులు అవుతున్నాయి, నాకు కూడా ఉతకం కావాలి.
ఆహా. అవునవును. అట్లనా? సరే తీసుకొస్తున్నారు.
అప్పుడు పరమాత్ములో గల శంకరుడు చేతుల గంట శంకు పట్టుకొని గదశూలం చేత పట్టుకొని పోతున్నాడు.
వాళ్ళది ఉండేటి దేవలోకమాట. దేవలోకం అటువంటి ఒక పరిపాలన చేసేవాడు తండ్రి దేవేంద్రుడు, తల్లి దేవకమ్మ.
అవునవును.
అలా గర్భాన జన్మించిన వారు ఏడుగురు కాదా, ఏడుగురు కాదా దేవకన్నాలు, ఆ ఏడుగురు కాదా,
అవునవును.
దేవగణాలు ఆ ఏడుగురు గాదా, దేవగణాలు ఆ ఏడుగురు గాదా,
ఆ దేవకన్నాలు ఆ ఏడుగురు కాదా దేవకన్నాలు ఆ ఏడుగురు.
దేవగణాలు ఆ ఏడుగురు గాదా, దేవగణాలు ఆ ఏడుగురు గాదా.
ఆ ఏడుగురు దేవగణ ఏడన స్థానానికి వెళ్ళినారు. అదే బంగారు కోనేరు బేటికి వచ్చినారు. అమ్మా చిన్నక్క పెద్దక్క, ఎన్నో అటువంటి గంగనదులు తానమాడినాము, సముద్రాలలో తానమాడినాము, ఒర్రెల వంకల బాయిలలో తానమాడినాము.
అక్క. అవును. ఆహా. అవునవును.
ఇటువంటి బంగారు కోనేరు ఇంతవరకు మనకు దొరకలేదని చెప్పి ఈ కారండ వడివి లోపల ఎట్లా ఉన్నది, నల్లదరికాయ నరు లేడు, మా కాకి గర్భోజు కారణ వడివి పిట్ట పురువన పిరికి వనం ఉన్నది.
అవునవును. అవునవును.
ఇక్కడ మనం ఏడుగురు అక్క జిల్లాలో ఉన్నామని చెప్పి చీరలు తీసి ఒడ్డుకు చాపినారు, రవకలు తీసి ఒడ్డుకు వేసినారు.
అవునవును.
కురులు కురులు మంట కూడా దునికి వాళ్ళు,
కురులు కురులు మంట కూడా దొరికి
ఇయ కోనేరు లోపల స్థానాలు వాడిరి వాళ్ళు.
కోనేరులో పాల స్థలాలు వాడి
కోనేరు లోపల స్థానమాడగా పరమాత్మ లోకాల శంకరుడు ఏమంటున్నాడు, నీళ్ళ రేవులు ఏముంటాయి అంటే పెద్ద పులు, సింహాలు, జినికలు, డుప్పులు, బెకాలు ఉంటున్నాయి.
అవునవును.
నా సప్పులకు పారిపోని చెప్పి గనగన గనగన గంట పట్టినాడు. బొంబం పర్వతు లోకాల శంకరుడు శంకు పట్టినాడు. ఆ శంకునాదం గంటనాదం ఏడుగురు దేవగన్నలు విన్నారు. అమ్మా చిన్నక్క పెద్దక్క, ఈ కారణపడి నల్లదరిక నరులేడని చెప్పి ఈ విధంగా మనం స్థానపడితే ఎవరు వచ్చగాడో బిచ్చగాడో జోగో సన్నాసో అరదేశో పరదేశో ఎవరో రాని వచ్చిందని చెప్పి ఎగదిగలేసి ఎవరి చీరలు వాళ్ళు కట్టుకున్నారు, ఎవరి రవుకలు వాళ్ళు తొడుక్కున్నారు.
అవునవును.
ఒడ్డెక్కి చూసేవారు కట్టవంటి కన్న తండ్రి లోకాల శంకరుడు అలా దారుగుండెలు తలమనే గుండెలు కార్యాలు తల్లుమన్నాయి. మన నాయన అన్నని మాటలు అంటమని చెప్పి అలా చిలకల మొగ చింతమైన అంశాల మొగ మాడిపోతున్నది. బంగారు బొంగ మారుపోయి చిన్న చింతగందులు వలవల వలవల దుఃఖపడుతున్నారు.
అవునవును.
అప్పుడు పరమాత్మ లోకాల శంకరుడు ఏమంటున్నాడు, బిడ్డలారా, మీరు వచ్చిన దానికి మీరు ఉన్నదానికి మీరు బాధపడకండి, మీరు అడిగినంత వరం ఇస్తా, కోరుకున్నంత కోరిక ఇస్తానని చెప్పినాడు.
ఆహా.
అప్పుడు ముసముసనవి ఏడుగురు దేవగన్యలు ఏమంటున్నారు, అమ్మా చిన్నక పెద్దక్క, ఈ జంగమయ్య మనకు కోరుకున్న అడిగిన వరం ఇస్తాడా?
వరం ఇస్తాడట.
మరి అడుగుదాము.
సరే అడుగుదాం.
అయ్యా నాయన లోకాల శంకరుడా, మాకు ధనమద్దు దాన్ని ఎండి బంగారు వద్దు నాయన, మాకు వటవంటి వాయక నాయన ఏమద్దు, మా పసిబాలమడు కసిగందలం ఉన్నాము, పెండం లేక వటవంటి వేళ గాలి లేక ఉన్నాము నాయన, భర్త లేనిది మాకు ఫలము ఇవ్వవ తండ్రి,
ఆహా. ఆహా. అవునవును.
భరతలేని నాకు ఫలము ఇవ్వవ తండ్రి,
భర్త లేనిది మాకు ఇవ్వవ తండ్రి,
భరతలేని నాకు ఫలము ఇవ్వవ తండ్రి.
మాకు భర్త లేని సంతానముకి ఫలం కావాలని చెప్పంగానే ఆ పరమాత్ములో కల శంకరుడు ఏమంటున్నాడు? బిడ్డలారా, నీవు అడిగింది ఎక్కువరా, నేను ఇచ్చింది ఎక్కువరా, నేను వాడి తప్పులు పలుకు అన్నమాట తప్పుపోను, కానీ ఆ విస్తరణ ఏం పర్వాలేదు విస్తరణ చెప్పినాడు.
అవునవును
బోలా శంకరుడు విస్తరణ ఏనని చెప్పిండు. ముసన ముసనవి ఏడుగురు దేవగణులు వెళ్ళిపోయినారు. పరమాత్ముడు ఎట్లా ఆలోచన కలుగుతున్నది? కల్లా కలియుగం లోపల 84 లక్షల జీవజంతువులు పరిపాలన చేస్తున్నాను.
అవును.
పాపము లేని అటువంటి జంతు లేదు. వీళ్ళకైనా లగ్గం కాకపోయి, పెండి కాకపోయి, ఏం కాకపోయి నేను ఎట్లా సంతాన ఫలం ఈ అన్న అని చెప్పి పరమాత్మ లోకల శంకరుడు తమ్ముల బేటికి ఎట్లా వస్తున్నాడు? చింతారి బొంగ చిన్న మీద అవసర బొంగ మాడిపోతున్నది. బంగారు బొంగ పారిపోయి చిన్న చింతకాంతుడు పరమాత్ముడు ఏడు వస్తున్నాడు. ఆదినాథ్ వైకుంఠవాసుడు కండ్ల చూసినాడు.
అవునవును.
పరమాత్ముడి కంట మరి తెలియదు ఏమున్నది? అన్నయ్యా శంకర, నీ సిరికల్ల మోకాము సిరికల్ల మోకాము చిన్నవాయే సిరికల్ల మోకాము
సిరికల్ల మోకము చిన్నవాయే సిరికల్ల మోకము
హంసల్ల మోకాము హంసల్ల మోకాము ఆడిపాయేను హంసల్ల మోకాము.
ఆడిపోయేను ముసల్ల మోకము ఆడిపోయేను ముసల్ల మోకము.
నీ సిరికల్ల మొగ చిన్న మీద హంసల మొగము ఆడిపోయినది. నీ బంగారు బొంగ బావురపోయినది. చిన్నబో చింతకాంతుడు ఉన్నావు, నిన్ను ఎవరేమన్నారు?
అవునవును. ఎవరే తమ్మి విశ్వ బ్రహ్మదేవుడా, నీకు ఏమని చెప్పాల తమ్మి? మరి కోడేరు బేడికి ఏనాడు వెళ్ళిపోయినానో ఆ కోడేరు ఏడుగురు దేవగడలు ఉన్నారు. ఆ దేవగణలు ఎట్లా ఉన్నారంటే మన తల్లి గడప ఎట్లా ఏ విధంగా జన్మించినారో ఆ కోనేరు స్నానం ఆడుకుని ఉన్నారు. నేను గనగన గంట బొంప శంకు పట్టినాను. ఆ గంటా శంకుల ఏడుగురు దేవగలు విన్నారు. అల్లా జారుగున జల్లుమైన గుండెలు గుబిలుమన్నాయి, కార్జాలు జల్లుమన్నాయి. ఆ ఒట్టికి చూసేవారు నేను లోకాల దేవుడు ఉన్నాను చెప్పి మనసు బాధపడతానని చెప్పినారు. బిడ్డా దేవుళ్ళారా, ఈ సమయంలో మీ ఉండేదానికి నేను వచ్చిన దానికి కోరుకున్న వరం తప్పుకునే ఇస్తానని చెప్పినారు. వాళ్ళు ముచ్చార వరాలు ఏంటి బంగారం ఏం కోరుకోలేదు. భర్తలేని తమ్మి ఫలము గోరి భరతలేని తమ్మి ఫలము గోరి భరతలేని.
భర్తలేని తమ్మి ఫలము కోరి, భర్తలేని తమ్మి ఫలము కోరి, భర్తలేని తమ్మి.
వాళ్ళు భర్తలేని సంతన ఫలం కోరుకున్నారు తమ్మి. ఒకటేం భర్తన్న వారికి సంతన ఫలం ఒడిగడతలేను. అలాగ లగ్గలు కాలేదు, పెళ్ళిళ్ళు కాలేదు, ఈ భర్త లేని ఫలం ఎట్టాలని చెప్పి మనసు బాధపడుతున్నా తమ్మి.
అంటనా?
అవును
నేను ఉండగా మీకేం భయమయ్యా, పోదామని చెప్పి అటు ఉండమాది వైకుంఠవాసుడు బ్రహ్మదేవుని శంకరుని పట్టుకొని వైకుంఠమైన వెళ్ళి వచ్చినారు.
అవునవును
శృతి 31 దేవన దేవతల దగ్గర పిలుచుకున్నాడు.
విష్ణుదేవుని చెమట, బ్రహ్మదేవుని చెమట, వైక శంకరుని చెమట అనగానే బాండవ లోపల ఎన్న వడిపినాడు. సురతి 31 దేవన దేవతల బాండవ లోపల వడిపినాడు.
అవునవును.
7 రోజులు 7 పొద్దులు సందవందనాలు పూజలు చేసి వాళ్ళు,
సంధ్యవందనాలు పూజలు చేసి వాళ్ళు,
సంధ్యవందనాలు పూజలు చేసి వాళ్ళు,
సంధ్యవందనాలు పూజలు చేసి వాళ్ళు,
ఈ అభిషేకాలు కదా దేవతలు చెయ్యాలి బట్టే.
అభిషేకాలు దేవతలు చెయ్యాలి.
సత్యవందనాలు పూజలు చేసిన అభిషేకాలు చెయ్యంగానే 7 రాత్రులు 7 పొద్దులు పట్టుకుని పూజ చేసినారు.
ఆ
ఏడుగురు దేవగణకి 7 బంగారు కమండలు గావించి కమండము లోపల వాదనము వైకుంఠవాసుడు అటువంటి వేగ చెమట పోసినాడు.
ఆ ఆ
ఆ చెమట ఉతకం పోసి ఆ 7 బండువల్ల అటువంటి ఎక్కడ 7 7 అమృత చుక్కలు పోసినాడు.
అవునవును.
అయ్యా నాయన శంకరుడా, ఈ 7 బండవల్ల 7 దేవగణులకు ఇచ్చేయి.
ఆహా. అవును.
సత్యానం అటువంటి వారి ఒక్కొక్క కుమరు కలుగుతున్నారు. ఏడుగురు 7 బండవలు తాగుతారు కదా ఉతకము, వాళ్ళకు మనిషికి ఒక్కొక్క కుమరు కలుగుతారు.
అవును.
వాళ్ళు వాడి తప్పని వారు పలికి బంగరు వారు సత్యవంతులు, వాళ్ళు వీరప్ప వీరులు కదా, ఘనమైన వీరులు కదా.
వీరులు కదా, ఘనమైన వీరులు కదా,
వాళ్ళు క్షత్రియాంసాము పాలము సకూలము కదా, పాలము సకూలము.
కదా క్షత్రియాము పాలము సకూలము కదా, పాలము సకూలము కదా.
అటువంటి వాయ ఏడు భగవంతుడు చెప్పిండు.
ఆ
అలనాడు రోజున అటువంటి పరమాత్ములు లోకాల శంకరుడు
ఆ
అటువంటి ఏమి చేసినారు?
ఆ
ఆ పరమాత్మ లోకాల శంకరుడు 7 బండవలు పట్టుకొని ఇక కోనేరు భేటీకి కదా, ఇక దేవుడు ఎల్లేడు చూడు.
అవును. కదా కోనేరు బేడికి కదా దేవుడు ఎల్లేను చూడు,
ఇక మా ఎల్ల గురుడేమో దేవల్ల గురుడేమో దేవల్ల గురుడేమో.
ఆ దేవల్ల గురుడేమో ఎల్ల గురుడేమో, దేవల్ల గురుడేమో, దేవల్ల గురుడేమో.
పరమాత్మ లోకాల శంకరుడు వాడు మర్రి పెట్టి ఏడు చేర వచ్చినోడు చేర రంగని ఏడుగురు దేవగణులు అటువంటి దేవలోకం వెళ్ళిపోయినారు.
ఆ ఆ
తెచ్చిన సంతాన ఫలము నేను అటువంటి వాపసు ఎందుకు తీసుకుపోవాలి, ఎందుకు తీసుకుపోవాలని చెప్పి ఇవాళ వచ్చిన వారు దినమనంగా వచ్చేవారు రేపు రారా, ఆ దేవగణులు అటువంటి వచ్చిన సంతాన ఫలం నేను తీసుకుపోనని చెప్పి అప్పుడు అటువంటి వైక భగవంతుడు లోకాల శంకరుడు 7 బాండవల 12 మరి వృక్షాల మీద కట్టిండు.
అవును. అవునవును. ఆహా. అవునవును.
ఆ ఆకు మీద ఎట్ట రాత రాస్తున్నాడు.
ఆ ఆ
అమ్మా దేవగన్నెలారా, మీ సంతాన ఫలం వచ్చి అటువంటి మరి మీద ఉన్నది బిడ్డ, ఎవరు బాండవాల ఉతకమాల అనుభవించిన మీకు తప్పకుండా మీకు సంతాన ఫలం కలుగుతుందని దీవించి దీవెన పెట్టి అటువంటి వైక ఎండికోట కైలాసం పరమాత్ముడు వెళ్ళిపోయినాడు.
అవునవును.
ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగానే అటువంటి వైక ఎక్కడేం సంగతి జరుగుతున్నది?
ఆ ఆ
ఇక ఈ తీరు పట్నాము కదా,
ఈ తీరు పట్నాము కదా,
ఈ తీరు పట్నాము కదా, ఇక 20 ఆ మాట మీద
ఈ తీరు పట్నాము కదా, 20 ఆ మాట మీద
దశ 12 ఆ మాట అయోధ్య నగరము, అయోధ్య నగరము.
అయోధ్య నగరము 12 మాట అయ్యో రాము, అయ్యో రాము.
ఈ తీరుపట్ట 20 ఆవిడ మీద ఉన్నది. దశ 12 యమడా అయ్యో జనపురం ఉన్నది.
అవునవును.
అయ్యో జనకు పరిపాలన చేసేవాడు ఇక దండివాడు యమనీశ రాజు.
దండివాడు యమని సరాజు, అయ్యా దండివాడు యమని సరాజు,
దండివాడు యమనీశ రాజు. ఆ రాజుల భార్య శుభగంధి ఉన్నదా, శుభగంధి ఉన్నదా.
రాజుల భార్య శుభగంధి ఉన్నదా, శుభగంధి ఉన్నదా.
అటువంటి వేగ యమనీశ మహారాజు భార్య వేగ భార్య శుభగంధి. వాళ్ళు వాడి తప్పుని వారు, పలికి బొంకని వారు సత్యవంతులు.
అవునవును.
ఆ పుత్ర సంతాన ఫలం గురించి అటువంటి కాశీయాత్రలు తీయ తిరుపతి కాళేశ్వరం తీరంగా తిరుపతి తిరిగి వచ్చినారు. ఏ దేవుడు వాళ్ళకు సంతాన ఫలం ముడిగట్టలేదు.
అవునవును.
అటువంటి వారి నాయన భార్య అటువంటి శుభగంధి ఏమంటున్నది? ఎవరయ్యా ప్రాణేశ్వర, మనకేం తక్కువ ఉన్నదా?
అవును
ముత్యాలు మన ఇంటి ముక్కుదల సందం, పగడాల మన ఇంటి పతికిన సందం ఉన్నాయి.
అవును.
తోపులు కరణాలు టమ్ములు డేరులు కోలు ధనభాగ్యం ఉన్నది.
ఆహా.
ఈ సంతానం ఫలం అటువంటి లేదు ధనభాగ్యం ఎవరు పాలయ్యా? బాల లేని వీళ్ళు పట్టుకొట్టమంటారయ్యా, కొడుకులు లేని వీళ్ళు గొట్టగొట్టమంటున్నారు, సంతు లేని ఇల్లు సన్నాసి మటమంటలు.
అవునవును.
నేను తాళలేని వాళ్ళ వల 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 దుఃఖపడంగానే అమ్మా ఆ శుభగంధి ఒక మాట చెప్తున్నాను, ఆ సంతాన ఫలం గురించి నువ్వు బాధపడవకు.
అవును. ఏ మాట?
నువ్వు అటువంటి పైగా ప్రతాన్ని ఎంట పెట్టుకొని నలుగురు జమన్లు పట్టుకొని ఈ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడికి పోయి నేను తపసు పట్టు పట్టుకుంటే పైకైనా సంతానం తీసుకొస్తానని చెప్పినాడు.
అవును.
అప్పుడు యమని జమారా ఏమి చేసినాడు? సల్లీల తాళం చేసి పట్టి పితాంబరాలు కట్టుకొని మంచి పూలు మంచి గంధ పట్టుకొని పూజలు పువ్వాలు చేసుకున్నాడు. భార్య పెడితే అన్నం పోసిన ఆయన అన్నం పోచేసి అటువంటి ఎట్లా తయారవుతున్నాడు.
అవునవును.
ఇక దిండి మీద దిండీలు కట్టు, ఇక దీనాప దిండీలు కట్టు, ఇక కాశ మీద కాశాలు అనమంత కాశాలు అనమంత కాశాలు.
తిండి మీద తిండిలు కట్టు, తినప తిండిలు కట్టు, ఆకాశ మీద కాశాలు హనుమంత కాశాలు హనుమంత కాశాలు.
అటువంటి యమని జమాలదు కాశా ముస్తాబు ఏనాడు కట్టిండు. నలుగురు భటులు పట్టుకొని జమాన్ ప్రతాన్ని ఎంట పెట్టుకొని అటువంటి ఎట్లా వస్తున్నాడు? అడవి వారు చత్రి మధ్యాహ్నం కారణపడి లోపల ఏడు వెళ్ళుతున్నాడు. కాకి గర్వన ఓదు కారణపడి పిట్టపురణ పిరికి వనము లోపల చైత్రవశాఖ మెండల నాయన ఆ యమనీశరాజుకు తూపలైతాయి ఏమి దాములైతాయి చూడు.
దోపలైతాయి ఏమి దాములైతాయి ఏమి,
ఇక రాజు యమనీశ రాజు దొర యమనీశ రాజు
రాజు యమని సరాజు దోరా యమని సరాజు.
ఏనాడు పటువంటి దూపదప్పులు అవుతున్నాయో ఆ యమనీశ మహారాజు ఏమంటున్నాడు? ప్రధానులారా జమాన్లారా, నాకు చాలా వైగా దప్పులు అవుతున్నాయి, అనేకమైనటువంటి తాళను.
అవునా అయ్యా యమనిక మహారాజా, ఒక్క 5 నిమిషాలు ఈ వృక్షాల కింద కూర్చోయ్యా, ఇప్పుడే ఆ ఉత్కం తీసుకువస్తున్నాము. అప్పుడు ముగ్గురు జమాలు ఎట్లా ఉన్నారు? చారి శంభో చేతులు పట్టుకున్నారు. వాళ్ళు వర్రాలు బాగులు కదా అలా బాబులు తిరిగి వాళ్ళు అల్లు వర్రాలు బాగులు బావులు చూసేనా బావులు చూసేనా.
వర్రాలు వాగులు
అల్లు వర్రాలు బాగులు కాదా అల్లు బావులు చూసి వాళ్ళు ఎక్కాల చూసినా ఉదకాము లేదా ఏ ఉదకాము లేదా ఏ.
ఎక్కడ చూసినా ఉదకము లేదా,
వర్రాలు వాగులు బావులు ఎక్కడ చూసినా గంట ఉతకం లేకపాయే.
అవునవును.
తిరిగి తిరిగి అన్న జమ్మలో ఏం చేస్తున్నారు?
అటువంటి వాయకనైనా నలుగురు యమన్లు వనంగా ఒరే చిన్న పెద్దన్న, ఈ రాజు అటువంటి దూప దూప అనుకుంటే అక్కడనే ప్రాణం వదిలిపెడతాడు.
అవును.
మనం తిరుక్కుంటే ఈ క్షేత్రవేష మెడలో ఏ చెట్టుకు పోయేది తెలియదు, గుట్టకు పోయేది తెలియదు, మన ప్రాణాలు కూడా దక్కబోవు.
ఆహా.
ఈడికి నీ ఒకటి కంచావు గల మర్రి ఉన్నది, ఆ మర్రికాడికి పోయి జరసే పారం చేసి వెళ్ళిపోదామని చెప్పినారు.
అవునవును.
నలుగురు జమలు నాయన ఏనాడు మరి బేటికి వచ్చినారు. ఆ మర్రి వృక్షాల బేటి గట్టి పడవండి ఆకుపరుసు వాడి చంపిండ్రు.
అవునవును.
ఆ లింగాల చెల్లెలు వేసుకొని పడుకున్నారు.
అవును.
ఆ పడుకున్న వారిని నదిరెడిపోతున్నది, మీదికి పోతున్నది.
అవునవును.
ఆ మీద ఉన్న 7 బంగారు బాండవులు అటువంటి అగపడ్డాయి. ఆ కమండములు అటువంటి ఏమున్నదని చెప్పి సూర్యవారకు అమృతం తీరంగా ఉతకం ఉన్నది. ఆ ఉతకం ఆ 7 అటువంటి యొక్క బాండవాల ఉతకము ఒక శివదారి చెంబులు అంపుకొని ఇక రాజుల భేటీకి రపటు ఎల్లెను ఏమో యజమానులు ఎల్లి, రాజుల బేటీకి
రాజుల బేటీకి జమల్లు ఎల్లిరి దేవో జమల్లు ఎల్లేనా.
రాజుల భేటీకి జపాన్లు ఎల్లిరి చూడు జపాన్లు ఎల్లిరి.
రాజుల బేటీకి జమల్లు ఎల్లిరి దేవో జమల్లు ఎల్లిరి.
రాజుల వేటికొచ్చి జమన్ల వేటికొచ్చి ఏమంటున్నారు? ఎవరయ్యవరు రాజతేజులారా, కారణబడి లోపల ఎంత తిరిగినప్పటికైనా ఉతకం దొరకలే.
అవును.
ఈ చిత్ర ఎండలల్లా ఈ 12 మర్రుక్షం మీద 7 బాండవలు ఉండేను.
అవును.
ఆ 7 బాండవలు అటువంటి ఎవరితో మరి దేవాన దేవతలే ఉంచిండ్రు, మరి రాజాప రాజులే ఉంచిండ్రు, కోమటు బ్రాహ్మణులు కాపులు కరణాలు ఎలమరి ఏపలు ఆరు వాళ్ళ పారు ఎవరు ఉంచిండ్రు. ఆ ఉతకమట్టు పట్టుకొని తీసుకొచ్చినాం.
అట్లానా?
మరి తాగుతూనేమో తాగు, నీ దూప సల్లర్పుకో, లేదంటే మేమన్నా అనుభవిస్తాం.
ఏ జమల్లారా, ఈ మీద ఎండలు కొడతా కింద వస్తే ధరణి కాలుతున్నది అన్ని నిమిషాల దూపత పిల్లలు ఉన్నాను కాబట్టి ఆ ఉత్కం ఏ ఉత్కమ నేను తాగుతున్నాను, ఆ ఉత్కం నాకు ఇవ్వండి.
అప్పుడు యమనీష మహారాజు నాయన 7 బాండవలు ఉతకమటువంటి చేతులు పట్టుకున్నాడు. ఆ పరమాత్ముడు ఏమి చేసిన మంచిదని చెప్పి విష్ణుదేవుని బ్రహ్మదేవుని లోకాల శంకరుని తోతరించి 7 బాండవులు ఉతకం ఒక్కడే గడగడ గడగడ తాగినాడు.
అవునవును.
ఒక్క చుక్క పడ కింద పడకుండా ఎన ఉతకం తాగినాడు. తాగిన పడవంటి వాక నిమిషం లోపల నాయన యమనీశ రాజు అటువంటి వాక 7 బాండవలు తాగిండు కదా.
అవును.
ఇదే 7 బాండవలు 7 దేవగణాలు తాగేస్తుంటే 7 కొడుకులుండు. ఆ 7 కొడుకులకు మనిషి కంటికి అటువంటి వారి యొక్క శివం బలం ఉండేది.
ఈ మందాత పంబాల కథ మొదటి భాగము. మా పేరు అనగా గంపల రాజయ్య, గంపల తిరుపతి, చేర్ల కుమారు, గంపల కిషోర్, లోనవెల్లి గ్రామం, sirpur మండల్, ఆసిఫాబాద్ జిల్లా. ఓం మంగళం ఓంకారి మంగళం, ఓం నామా శివాయ మంగళం.
ఓం మంగళం ఓంకారి మంగళం, ఓం నమః శివాయ
మంగళం నా మంగళం నాంకారి మంగళం, నాదు బిందు కళాతీత గురు మంగళం, సద్గురు మంగళం.
మంగళం సద్గురు మంగళం. నా మంగళం నాకార మంగళం, నాదు బిందు కళాతీత గురు మంగళం, సద్గురు మంగళం.
మహామంగళం మాంకారి మంగళం, మానరైతుడైన శ్రీ గురు మంగళం, సద్గురు మంగళం.
మా మంగళం మాకార మంగళం, మానరైతుడైన శ్రీ గురు మంగళం, సద్గురు మంగళం.
శ్రీ మంగళం సింకారి మంగళం, సిద్ధి బుద్ధి రూపుడైన గురు మంగళం, సద్గురు మంగళం.
శ్రీ మంగళం శ్రీకార మంగళం, సిద్ధి బుద్ధు రూపుడైన గురు మంగళం, సద్గురు మంగళం.
మంగళం ఓంకారి మంగళం, వాదభేద రహితుడైన గురు మంగళం, సద్గురు మంగళం.
శివా మంగళం వాకార మంగళం, వాదభేద రహితుడైన గురు మంగళం, సద్గురు మంగళం.
మంగళం యా మంగళం యాంకారి మంగళం, ఎల్ల కడలు నిండి ఉన్న గురు మంగళం, సద్గురు మంగళం.
సద్గురు మంగళం. యా మంగళం యాకార మంగళం, ఎల్ల కడల నిండి ఉన్న గురు మంగళం, సద్గురు మంగళం.
ఓం మంగళం ఓంకారి మంగళం, ఓం నామా శివాయ మంగళం.
ఓం మంగళం ఓంకారి మంగళం, ఓం నమః శివాయ మంగళం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.